మీతో మాట్లాడలేకపోతా అల్లాడిపోతున్నారు, ఏం చేయాలో తెలక. మీ అమౌంట్ మొత్తం మీకు నెలకి నెల పడితే పది కోట్ల రూపాయలు స్కామ్ చేయాలని మీ వెనక గోతులు తవ్వున్నారు. అది మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. అది నేను చెప్దామని మీ ఇంటికి వచ్చా. కాలు చేస్తా, నీ లారీ కాల్ చేస్తా అన్నారు. నువ్వు పుడింగివా అన్నారు. నేను పుడింగిని కాదు, న్యాయం అడిగేవాడిని. నేను మంచి మంచి కార్యాలు చేసేవాడిని కాబట్టి మీ ఇంటికి వచ్చా డైరెక్ట్గా. అదే కానీ నా దగ్గర ఏమి లేకుండా మీ ఇంటికి రాగలుగుతానా? నేను తప్పు చేసేవాడిని అయితే మీ ఇంటికి వస్తానా చెప్పండి? మాకు మీరు ప్రెస్ మీట్ పెట్టి పిలిపించి అసలు ఏం జరుగుతుంది పోర్టులో అని ఎంక్వైరీ చేయండి ఫస్ట్. చూడండి నా నారా లోకేష్ గారు, ఇక్కడ జరిగే అన్యాయాలన్నీ మీరు మీ సొంత మనుషుల్ని పెట్టి చూసుకోండి. మా కూటమి అసలు మీ ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు తెస్తున్నారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి. లేకపోతే నా వయసు ముప్పై సంవత్సరాలు, నేను వ్యాపారంలోకి దిగా. ఇలాంటి మా యువతను కూడా వెనక్కి లాగేస్తున్నారు ఇలాంటి రాజకీయ నాయకులు. ఎలా చేయాలి మేము? ఏం చేయాలి? సమాధానం ఇవ్వండి నారా లోకేష్ గారు. మాకు వీలైతే మీ అపాయింట్మెంట్ ఇచ్చారంటే మీ దగ్గరికి వచ్చి మేము కలుస్తాం. ఎస్పీ మేడం గారికి కంప్లైంట్ ఇచ్చాం, మేడం స్పందించారు, మాకు న్యాయం చేస్తా అన్నారు, భరోసా ఇచ్చారు. ఈ రోజుకి మా లారీ కృష్ణపట్నం పోర్టులో స్లిప్ ఇవ్వకుండా ఆగిపోయింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? ఇంకా ఇక్కడ లారీ ఉంది, మా లారీకి కంపెనీలు బయట ఆపేస్తున్నారు మీ మీ మనుషులు, మీ అనుచరులు. మీరేమన్నారు? వందల మందిని తీసుకొస్తా నీ మీదకి, మీ ఊరు ఎమ్మెల్యే ఫోన్ చేస్తా అన్నారు. మా ఊరు ఎమ్మెల్యే ఫోన్ చేశారు, చెప్పారు. నాకు ఆయన దేవుడు లాంటి వాళ్ళు. ఈ రోజుకి నాకు తిరిగి ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఎందుకంటే యోగా చేసేది కరెక్ట్గానే ఉంటుంది, ప్రూఫ్లు లేకుండా చేయడని నమ్మాడు కాబట్టి చేయలేదండి. మీలా కాదు, ప్రూఫ్లు లేకుండా అసలు మీకు ఏం సబ్జెక్ట్ తెలియదు మొత్తానికి. కృష్ణపట్నం పోర్టులో ట్రేడింగ్ అంటే తెలుసా, టాలీలు తెలుసా, అకౌంట్స్ తెలుసా? మీకేం తెలియదు. ఊరికే మీరు ఎమ్మెల్యేగా అట్లా పా ఈ జనాల్లో తిరుగుతున్నారు. అసలు మేము చెప్పే సబ్జెక్ట్ ఒక్కటి చెప్పినా కూడా మీరు చెప్పిందే నేను వింటా.
ఏం సార్ అంటే ఒక మాట ఏం అడగకుండా నానా బూతులు తిట్టి కాళ్ళు ఇంచేస్తా, చేతులు ఇంచేస్తా, నేను కాళహస్తి నుంచి కాశ్మీర్ తరిమేస్తా అని మాట్లాడేశాడు. అసలు సబ్జెక్ట్ తెలీదు, ఆయనకి ఎంత ఇస్తున్నారో తెలియదు. కానీ పది కోట్లు స్కామ్ అండి ఇది. ఒక నెలకి పది కోట్లు స్కామ్. ఎలాగ చెప్తా, లెక్క చెప్తానండి. ఒక లారీకి ఇరవై వేలు, ఒక రూపాయి ఎక్స్ట్రా అంటే, కేజీకి రూపాయి ఎక్స్ట్రా అంటే ఇరవై వేలు. సపోజ్ రెండు రూపాయలు ఎక్స్ట్రా అంటే నలభై వేలు. ఒక వంద లారీలు రోజు లోడ్ అవుతాయి. ఒక లారీకి ఇరవై వేలు అంటే ఒక రోజుకి వంద లారీకి ఇరవై లక్షలు ఒక రోజు పక్కన పెడతారు వీళ్ళు బ్రోకర్స్. ఆయన అనుచరులు, ఎవరు అనుచరులు? మన పెంచులరెడ్డి అనుచరులు అందరూ గుంటూరులో, తర్వాత నెల్లూరులో, కడపలో అందరూ మీటింగ్లు పెట్టుకొని మనందరం సిండికేట్ అవుదాం, మనందరం కలిసి ఆయిల్ మన దగ్గర కదా కొనాలి, వీళ్ళంతా ట్రేడర్స్ వాళ్ళు, ఈ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర మనం అమ్ముకున్నామంటే ఒక లారీకి ఇరవై వేల రూపాయలు మనం సంపాదించుకోవచ్చు, ఎమ్మెల్యే గారిని అడ్డం పెట్టుకొని మనం సంపాదించాలనేటువంటి కొత్త పథకాలతో ఇప్పుడు కృష్ణపట్నంలో ఎంటర్ అయిపోయారు ఈ దందా మనుషులు.
ఇది మాకు ఫస్ట్ టైం మెసేజ్ చేస్తే అడిగాం, ఇలాంటివన్నీ మాకు పనవన్నీ మేము అసలు ఎక్కడైనా కొనుక్కుంటాం, భారతదేశంలో జిఎస్టీ ఉండాలి, భారతదేశంలో ఎక్కడైనా కొంటాం, కృష్ణపట్నంలో లారీ లారీ పంపిస్తాం, మాకు లోడ్ చేసి ఇవ్వాలా. మీ మధ్యలో మీరేంది మళ్ళా ఇక్కడ యూనియన్ అడ్డం పెట్టుకొని మా ఆ స్ట్రిప్ ఇస్తే కానీ లారీ లోపలికి వెళ్తాం, యూనియన్ స్ట్రిప్. ఆ స్ట్రిప్ ఇవ్వకుండా ప్రతిరోజు మమ్మల్ని ఇబ్బంది పెడతా వస్తున్నారు. ప్రతిరోజు ఫోన్ చేయడం, ఎమ్మెల్యే పిఏకి పంపిస్తానని చెప్పడం, మళ్ళీ ఫోన్ చేయడం, ఇలాగా ప్రతిసారి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తున్నారు నాలుగు నెలల నుంచి. ఆఖరికి లారీ ఆపేశారు మొన్న. మా దగ్గర కొంటేనే నీకు లారీ ఆయిల్ వస్తుంది, లేకపోతే రాదు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.